అగ్రరాజ్యమైన అమెరికాలో మరోసారి గన్ కల్చర్ అయితే కలకలం సృష్టిందని చెప్పుకోవచ్చు. Telangana Rangareddy జిల్లాకు చెందిన Praveen అనే వ్యక్తిపై దుండగులు అయితే కాల్పుల కలకలం చేసినట్టు అక్కడికక్కడే ఆ Praveen అయితే ముందు మృతి చెందినట్టు మనకు వార్త తెలుస్తుంది. అయితే ఆ పై చదువుల నిమిత్తం ఎంఎస్ కోసం అయితే అమెరికా వెళ్ళిన ఆ Praveen అయితే విస్కన్లోని ఆ మిల్వాకీ కాల్పుల్లో మరణించాడు. ఎంఎస్ చదువుతున్న Praveen పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాడు. ఈ ఘటనలో అమెరికాలో గన్ కల్చర్ పై మరోసారి ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నాయని చెప్పవచ్చు. Praveen మృతితో కుటుంబం శోక సముద్రంలో అయితే మునిగిపోయింది. గన్ కల్చర్ అమెరికాలో తెలుగు విద్యార్థి Praveen అయితే హఠాత్తుగా చనిపోవడం కూడా జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. అగ్రరాజ్యం అమెరికా గన్ కల్చర్ పట్టి పీడిస్తుంది అని చెప్పుకోవచ్చు. మాస్ షూటింగ్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన అమెరికా ఈ విష సంస్కృతికి నుంచి బయటపడలేకపోతుంది. అమెరికాలో గన్ కల్చర్ ఆ దేశ పౌరులతో పాటు అక్కడ చదువుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్తూ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. తాజాగా ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళిన మరో తెలుగు విద్యార్థి అయితే బలై బలైపోయాడని చెప్పుకోవచ్చు. దుండగులు జరిపిన కాల్పుల్లో అక్కడికక్కడే ప్రాణాలు అయితే కోల్పోయాడు. Rangareddy జిల్లా కేశంపేట మండలానికి చెందిన గంప రాఘవులు రమాదేవి దంపతుల కొడుకు Praveen అయితే మృతి చెందినట్లయితే తెలిసింది. వీరిలో పెద్ద కుమారుడు Praveen అయితే మృతి చెందినట్లయితే తెలిసింది. అయితే అక్కడ అమెరికా కోసం పై చదువుల కోసం వెళ్ళాడు. అక్కడ విస్కనిస్ మిల్వాకి నివాసంలో ఉంటున్నాడు. అక్కడ యూనివర్సిటీలో ఎంఎస్ చేయడానికి రెండో సంవత్సరం చదువుతున్నాడు. ఖర్చుల కోసం అయితే ఒక ప్రైవేట్ స్టార్ హోటల్లో పార్ట్ టైం చేస్తున్నాడు. ఈ క్రమంలో Praveen నివాసం ఉండే ఇంటి సమీపంలో Beach దగ్గర తాజాగా ఓ దుండగుడు అయితే కాల్పులు జరిగి ఈ కాల్పుల్లో గాయపడ్డ Praveen అక్కడికక్కడే మరణించాడు. కలకలం రేపింది. Praveen వార్తను అతని స్నేహితులు తన కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో కుటుంబ సభ్యులు అయితే రోదనలు మిన్నంటైనా మనం చెప్పుకోవచ్చు. అయితే Praveen మృతితో కేశంపేట మండలం విషాద ఛాయలు అలుకున్న ఆత్మరక్షణ నిమిత్తం తుపాకులు కొనుగోలు చేసేందుకు అక్కడి పౌరులు అమెరికా రాజ్యాంగం వెసులుబాటు కల్పించారు. కొందరు రెచ్చిపోతూ వ్యవహరిస్తున్నారు. అమాయకులు ప్రమాదంలో కోల్పోతున్న ప్రమాదం కనిపిస్తుంది. అదే తాజాగా మొన్న కూడా చూసుకోవచ్చు. మొన్నటికి మొన్న దాదాపు ఒక వన్ మంత్ కూడా కాలేదు, అక్కడ తెలుగు అబ్బాయి కూడా ఇలానే గన్ కల్చర్ తో చనిపోవడం. ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరో ఒకరు చనిపోతున్న పరిస్థితి కనపడుతుంది. అక్కడ అమెరికాలో అయితే గన్ కల్చర్ పెరగడంతో ఇట్లాంటి ఆ విషయ దుర్ఘటనలు జరగడం చాలా బాధాకర విషయం అని చెప్తున్నారు తల్లిదండ్రులు. ఇప్పటికే అయినా మన మన దేశంలో ఎన్నో మంచి మంచి యూనివర్సిటీలు ఉన్నా కాదనకుండా అమెరికా వెళ్ళి అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తూ, అలాగే మొన్నటి మొన్న అమెరికా అధ్యక్షుడు గెలిచిన నేపథ్యంలో చాలా మందిని అక్కడ పార్ట్ టైం చేసేవారిని అయితే ఇంటికి పంపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. చదువు కోసం వచ్చిన వాళ్ళు చదువే మాత్రమే చదువుకోవాలని చెప్తున్న పరిస్థితి కనపడి అయినా కూడా చాలా మంది చదువు కోసం పోయి అక్కడి కరెన్సీ కోసం అక్కడ పనిచేస్తూ అక్కడ ఖర్చుల కోసం ఇక్కడ నుండి పంపించే పరిస్థితి లేకపోతే అక్కడే పనిచేస్తున్న నేపథ్యంలో ఖర్చుల కోసం ఇది ఇతర చిన్న చిన్న పనులు చేసుకుంటూ పార్ట్ టైం పనిచేస్తూ ఫుల్ చదువుకుంటున్న పరిస్థితి చాలా అట్లాంటి వారిని అయితే పంపించడం. ఇదే ఇలాంటి సంఘటన జరుగుతున్న నేపథ్యంలో ఈ గన్ కల్చర్ కూడా ఒక పక్క గన్ కల్చర్ సంస్కృతి కూడా కూడా పెరిగిపోతుంది. అక్కడ ఈ గన్ కల్చర్ అనే ప్రతి ఒక్కరికి ఆ లైసెన్స్ తో వెసులుబాటు కల్పిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో తెలుగు విద్యార్థులు అయితే చాలా మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇదైతే ఆ దేశవ్యాప్తంగా చూసుకోవచ్చు, మంచి మంచి యూనివర్సిటీలు ఉన్నా కూడా ఇక్కడ కాదనకుండా అమెరికాకు పై చదువుల కోసం మా అబ్బాయి అమెరికా వెళ్ళాడు, ఈ అబ్బాయి అమెరికా వెళ్ళాడు, మా అబ్బాయి లాస్ ఏంజల్స్ ఉన్నాడు, మా అబ్బాయి ఇక్కడ ఉన్నాడు అని చెప్పుకోవడానికే ఇదంతా సరిపోతుందే తప్ప ఇలాంటి సంఘటనలు చూస్తే చాలా బాధాకరమైన కొంతమంది తల్లిదండ్రులు కూడా ఆ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికైనా చాలా మంది ఆ అమెరికా ఇతర దేశాలకు పంపించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పంపించాలని నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అగ్రరాజ్యాలలో ఇప్పటికైతే ఆ ఉక్కు కావచ్చు, మన గంజాయి వీటికి సంబంధించి అక్కడ ఆ లైసెన్స్ తో కూడుకున్న పని, ఆ నేపథ్యంలో గన్ కల్చర్ పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఆలోచించి పిల్లలు చదువులో పై చదువులు చదివించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మన దేశమే కరెక్ట్ అనుకుంటూ పంప చదివిస్తే బెటర్ అని చెప్తున్న పరిస్థితి. కాబట్టి చాలా మంది ఒక ప్యాషన్ కావచ్చు, అమెరికా ఇతర దేశాలు ప్యాషన్ అని అమెరికా వెళ్ళడం, అక్కడ చదువుకోవడం, అమెరికాలో చిన్న చిన్న జాబులు చేయడం జరుగుతుంది. అయితే మొన్నటికి మొన్న అమెరికా అధ్యక్షుడు గెలిచిన నేపథ్యంలో చాలా మంది పంపిస్తున్న నేపథ్యంలో ఇంకా కొంతమంది ఆ దొరికిపోకుండా దొంగతనంగానే ఆ చాలా మంది Restaurant కావచ్చు, పెట్రోల్ బంకులు, సూపర్ మార్కెట్లు కావచ్చు, ఇతర దగ్గర పనులు చేస్తున్న పరిస్థితి కనబడ అట్లాంటి వాళ్ళు కొంతమంది ఇప్పటికే దాదాపుగా చాలా వేల మందిని అయితే ఆ ఇండియాకు తరలించిన పరిస్థితి, ఇండియా కావచ్చు ఇతర రాష్ట్రాలకు పంపించిన పరిస్థితి కూడా చూసుకో. కానీ చాలా మంది కొంతమంది చదువుకోవడానికి ఉన్న పరిస్థితుల్లో అలాంటి వారిపైన దుండగులు ఏదో ఒక చోట కాల్పులు జరుపుతూ అటు Restaurant Beach లో కావచ్చు, ఆ చదువుకున్న చోట కావచ్చు, ఇతర చోట్ల కావచ్చు, ఇట్లాంటి సంఘటనలు జరుగుతుండటం బాధాకర విషయం. ఏది ఏమైనప్పటికీ అమెరికా లాంటి అగ్రరాజ్యంలో అందరికీ ఆ అగ్రరాజ్యం పెద్దన్నగా ఉండే ఈ రాజ్యంలో అయితే ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకర విషయం అని చెప్తున్నారు. ఇటు ఇతర దేశాలు కావచ్చు, అమెరికా అంటే పెద్దన్నగా అందరికీ సూచనలు ఇస్తూ ముందుకు నడిపిస్తుంది. ఐక్యరాజ్య సమితిలోనే అతిపెద్ద అగ్రరాజ్యంగా ఉన్న అమెరికాలో ఇట్లాంటి సంఘటనలు దురదృష్టకరం. అది ముఖ్యంగా తెలుగు విద్యార్థుల పైన ఇలాంటి సంఘటన జరగడం, మరి అక్కడ ఉన్న అమెరికా విద్యార్థుల పైన కావచ్చు, ఇతర దేశాల విద్యార్థులపైన ఈ సంఘటనలు జరగడం, ఎక్కువ మా తెలుగు విద్యార్థులు అలాగా తెలుగు రాష్ట్రాల వారిపైన ఈ సంఘటన జరగడం ఆ కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపుగా చాలా మంది మనం వార్తల్లో చూస్తున్నాం, ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏదో ఒక సంఘటన జరుగుతూనే తెలుగు విద్యార్థులు అయితే ప్రాణాలు కోల్పోతుంది. తాజాగా కేశవపట్నం కేశంపేటకు చెందిన Rangareddy జిల్లా కేశంపేటకు చెందిన Praveen అనే వ్యక్తిపై కూడా దాడులు జరుగుతుందో Praveen అక్కడక్కడ మృతి చెందడం కూడా మనం చూసుకోవచ్చు. ఆ Praveen ఇప్పుడు రెండు ఎంఎస్ రెండో సంవత్సరం చదువుతున్నారు. అయితే పార్ట్ టైం జాబ్ ఒక ఫైవ్ స్టార్ Restaurant లో అయితే హోటల్లో పనిచేస్తున్న నేపథ్యంలో దగ్గరలోనే ఒక Beach లో అయితే ఆ దుండగుడు ఆ ఎదురుగా వెళ్ళి కాల్పులు జరిపినట్టు తెలుస్తుంది. అక్కడ కాల్పులు అక్కడికక్కడే మృతి చెందుతూ ఆ మృతిని ఆ కుటుంబ సభ్యులకు స్నేహితుల ద్వారా చెబుతూ స్నేహితుల ద్వారా కుటుంబ సభ్యులు తెలుసుకొని ఆ Praveen చనిపోయిన విషయం విని అక్కడ విషాద ఛాయలు అలుకున్నాయని చెప్పుకోవచ్చు.